నేడు విశ్వశ్రీ సభతో ఐక్యమై మన రక్షకుని పాస్కా పవిత్ర కార్యములైనటువంటి క్రీస్తు శ్రమలు, మరణమును, ఉత్థానమును ప్రకటించుటకు సమావేశమై ఉన్నాము. ఈ రక్షణ కార్యములను నెరవేర్చుట కొరకు క్రీస్తు యెరూషలేములో ప్రవేశించెను. కావున నిండు భక్తి విశ్వాసములతో మన రక్షణ నగరములోనికి ప్రభు ప్రవేశించుటను కొనియాడుచున్నాము. రక్షకుని అడుగు జాడలో నడుచుచు అతని అనుగ్రహముతో సర్వశ్రమలో పాలు పంచుకొని అతని ఉత్థానమందు భాగస్థులమవుతూ ఉన్నాము. కావున ఈ ప్రదక్షిణలో అందరము కూడా ఆశీర్వదించబడినటువంటి ఈ తాళపత్రాలను చేతబట్టుకొని దావీదు రాజునకు జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, దావీదు తనయ హోసన్నా అని చెప్పి మనందరము కూడా విజయ నాదములు చేసుకుంటూ ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ ప్రదక్షిణలో పాల్గొందాం. మరి ఈ రోజు ఏ విధముగా అయితే యేసు ప్రభు అలనాడు యెరూషలేములో ప్రవేశించాడో, అదే ప్రభువు మన నగరములోకి, మన గ్రామములోకి, మన కుటుంబములోకి, మన హృదయములోకి రావాలని ప్రార్థన చేసుకుందాం. ప్రభుని యొక్క అనుగ్రహాలకి ఈ యొక్క పవిత్రమైనటువంటి కార్యములలో పాలు పంచుకొని దేవుని ఆశీస్సులను పొందుదాము. అందరము చేతులు జోడించుకొని ఈ తాళపత్రములను ఆశీర్వదించుచుండగా, మీ కూడా ఇక్కడ పెట్టండి. ఈ తాళపత్రములను ఆశీర్వదించుచుండగా దేవుని అనుగ్రహాలకై అందరము ప్రార్థన చేసుకుందాం.
ఇక్కడే ఉంది.
ప్రార్థించుదము. సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, ఇక్కడ సిద్ధపరచబడినటువంటి తాళపత్రములను ఆశీర్వదించి దీవించి పవిత్రపరచండి. ఈ విధముగా క్రీస్తు రాజుని అమితానందముతో వెంబడించుచు మేము అతని ద్వారా నూతన యెరూషలేమును చేరుకుందుముగాక. యుగయుగములను జీవించుచు పరిపాలించు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
మత్తయి గారు రాసిన, మార్కు గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ
కలుగునుగాక.
11వ అధ్యాయము మొదటి 10 వచనములు. యేసు తన శిష్యులతో యెరూషలేము సమీపమునున్న ఒలీవ కొండ దగ్గర ఉన్న బెత్ఫాగే బేతనియ గ్రామములను సమీపించెను. అప్పుడు అతడు ఇరువురు శిష్యులను పంపుచు ఇట్లు ఆదేశించెను, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడు. వెంటనే మీరు అచ్చటి కట్టివేయబడి ఉన్న గాడిద పిల్లను చూచెదరు. దానిపై ఇంతవరకు ఎవరునూ ఎక్కలేదు. దానిని విప్పి తోలుకొని రండు. ఇదేమి అని ఎవరైనా ప్రశ్నించినచో, ప్రభువునకు అది అవసరము, త్వరలో తిరిగి పంపగలడు అని చెప్పుడు. వారు వెళ్ళి వీధి ప్రక్కన గుమ్మమునకు కట్టివేయబడిన గాడిద పిల్లను చూచిరి. వారు దానిని విప్పుచుండగా అచ్చట నిలిచిన వారిలో కొందరు ఇదేమి పని అని అడిగిరి. అందుకు వారిద్దరు యేసు ఆదేశమును వారికి తెలిపిరి. అది విన్న వారు అందుకు అంగీకరించి వారు గాడిద పిల్లను యేసు వద్దకు తోలుకొని వచ్చి దానిపై తమ వస్త్రములను పరిచిరి. అతడు దానిపై కూర్చుండెను. మార్గమున చాలా మంది తమ వస్త్రములను పరిచిరి. కొందరు పొలములో చెట్ల రెమ్మలు తెచ్చి ఆ త్రోవన పరిచిరి. అతని ముందు వెనుక నడుచు జనసమూహము, జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, మహోన్నతమునకు జయము అని విజయధ్వానములు చేసిరి. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తునాథుని.